And my S P. I don't go to anywhere. నాకే పని ఉంది. వీడు మొత్తం ఫ్రాడ్. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడా ఈడ? రెస్పెక్ట్ లేదు దానికే. లేసి వస్తాడు వాడా? ఏం లేసి వస్తాడు వాడు? నేను మాట్లాడతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు. చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్, ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా. నేను ఏం భయపడిన, నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా, లీగల్గా ఉంటా. ఉన్నీలేమేం కదా. ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు. మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి. పెద్ద ఫ్రాడ్ జరిగింది తాడిపత్రిలో ప్రతి దీంట్లో. ఈడికి భాగం ఉంది. ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరూ పర్మిషన్ ఇచ్చినారు. ప్రతిసారి నాకు పని ఉంది, నాకు పని ఉంది అని వీడు ఇది చేస్తున్నాడు. ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు, ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన. ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను, సార్ రండి సార్ అని. వస్తా వస్తా వస్తా. మొన్న ఏమన్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు. ఏమనుకుంటాను వీడు? ఏ మాకు తెలియదా? మాట్లాడతాడు, లేచి వస్తాడు బయటికే. ఏం లేచి వస్తాడు బయటకు వచ్చినా నేను నాకు తెలిసి ఎట చేయాలో ఇది.
ఆయనకు ఒక అడ్డు అదుపు ఉండదు. ఆయన ఇవాళ జెడ్పీ కార్యాలయంలో పంచాయతీ అధికారి నాగరాజు నాయుడుపై రెచ్చిపోయారు. అయితే కావాలనే డబ్బులు తీసుకొని నా పనులు కావాలనే సమయం ఎక్కువ చేస్తూ ఉన్నారు, పొడిగిస్తూ ఉన్నారు, ఎవరో వీని వెనుక ఎవరో ఇతని వెనక ఉండి నడిపిస్తూ ఉన్నారు, దీని అంతటి వెనక డబ్బులు తీసుకునే కావాలని ఇదంతా చేస్తూ ఉన్నారు, ఎన్నో ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నా కూడా కావాలని జరుగుతూ ఉంది అని ఒక ఘర్షణ వాతావరణం జరిగింది జెడ్పీ కార్యాలయంలో. ప్రస్తుతం అక్కడ ఆయన జెడ్ జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ఒకసారి ఆయన మాట్లాడిన విజువల్స్ చూద్దాం.
మరి మళ్ళీ వీని మీద పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్కి పోదామని. నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను except my collector and my S P. I don't go to anywhere. నాకే పని ఉంది. వీడు మొత్తం ఫ్రాడ్. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడా ఈడ? రెస్పెక్ట్ లేదు దానికే. లేచి వస్తాడు వాడా? ఏం లేచి వస్తాడు వాడు? నేను మాట్లాడతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు. చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్, ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా. నేను ఏం భయపడిన, నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా, లీగల్గా ఉంటా. ఉన్నీలేమేం కదా. ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు. మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి. పెద్ద ఫ్రాడ్ జరిగింది తాడిపత్రిలో ప్రతి దీంట్లో. ఈడికి భాగం ఉంది. ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరూ పర్మిషన్ ఇచ్చినారు. ప్రతిసారి నాకు పని ఉంది, నాకు పని ఉంది అని వీడు ఇది చేస్తున్నాడు. ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు, ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన. ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను, సార్ రండి సార్ అని. వస్తా వస్తా వస్తా. మొన్న ఏమన్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు. ఏమనుకుంటాను వీడు?
ఏ మాకు తెలియదా? మాట్లాడతాడు, లేసి వస్తాడు బయటికే. ఏం లేసి వస్తాడు బయటకు వచ్చినా నేను నాకు తెలిసి ఎట చేయాలో. ఇది
ఆయనకు ఒక అడ్డు అదుపు ఉండదు. ఆయన ఇవాళ జెడ్పీ కార్యాలయంలో పంచాయతీ అధికారి నాగరాజు నాయుడుపై రెచ్చిపోయారు. అయితే కావాలనే డబ్బులు తీసుకొని నా పనులు కావాలనే సమయం ఎక్కువ చేస్తూ ఉన్నారు, పొడిగిస్తూ ఉన్నారు. ఎవరో వీని వెనుక ఎవరో ఇతని వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నారు. దీని అంతటి వెనక డబ్బులు తీసుకునే కావాలని ఇదంతా చేస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నా కూడా కావాలని జరుగుతూ ఉంది అని ఒక ఘర్షణ వాతావరణం జరిగింది జెడ్పీ కార్యాలయంలో. ప్రస్తుతం అక్కడ ఆయన జె జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ఒకసారి ఆయన మాట్లాడిన విజువల్స్ చూద్దాం.
మరి మళ్ళీ వీని మీద పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్కి పోదామని. నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను except my collector and my S P. I don't go to anywhere. నాకే పని ఉందే. వీడు మొత్తం ఫ్రాడ్. ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడా ఈడ? రెస్పెక్ట్ లేదు దానికే. లేసి వస్తాడు వాడా? ఏం లేసి వస్తాడు వాడు? నేను మాట్లాడతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు. చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్, ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా. నేను ఏం భయపడిన, నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా, లీగల్గా ఉంటా. ఉన్నీలేమేం కదా. ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు. మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి. పెద్ద ఫ్రాడ్ జరిగింది తాడిపత్రిలో ప్రతి దీంట్లో. ఈడికి భాగం ఉంది. ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరూ పర్మిషన్ ఇచ్చినారు. ప్రతిసారి నాకు పని ఉంది, నాకు పని ఉందని వీడు ఇది చేస్తున్నాడు. ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు, ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన. ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను, సార్ రండి సార్ అని. వస్తా వస్తా వస్తా. మొన్న ఏమన్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు. ఏమనుకుంటాను వీడు? ఏ మాకు తెలియదా? మాట్లాడతాడు, లేసి వస్తాడు బయటికే. ఏం లేసి వస్తాడు బయటకు వచ్చినా నేను నాకు తెలిసి ఎట చేయాలో. ఇది
ఆయనకు ఒక అడ్డు అదుపు ఉండదు. ఆయన ఇవాళ జెడ్పీ కార్యాలయంలో పంచాయతీ అధికారి నాగరాజు నాయుడుపై రెచ్చిపోయారు. అయితే కావాలనే డబ్బులు తీసుకొని నా పనులు కావాలనే సమయం ఎక్కువ చేస్తూ ఉన్నారు, పొడిగిస్తూ ఉన్నారు. ఎవరో వీని వెనుక ఎవరో ఇతని వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నారు. దీని అంతటి వెనక డబ్బులు తీసుకునే కావాలని ఇదంతా చేస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నా కూడా కావాలని జరుగుతూ ఉంది అని ఒక ఘర్షణ వాతావరణం జరిగింది జెడ్పీ కార్యాలయంలో. ప్రస్తుతం అక్కడ ఆయన జె జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ఒకసారి ఆయన మాట్లాడిన విజువల్స్ చూద్దాం.
మరి మళ్ళీ వీని మీద పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్కి పోదామని. నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను except my collector and my S P. I don't go to anywhere. నాకే పని ఉందే. వీడు మొత్తం ఫ్రాడ్. ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడా ఈడ?
రెస్పెక్ట్ లేదు వానికే. లేసి వస్తాడు వాడా? ఏం లేసి వస్తాడు వాడు? నేను మాట్లాడతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు. చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్, ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా. నేను ఏం భయపడిన, నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా, లీగల్గా ఉంటా. ఉన్నీలేమేం కదా. ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు. మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి. పెద్ద ఫ్రాడ్ జరిగింది తాడిపత్రిలో ప్రతి దీంట్లో. ఈడికి బాగా ఉంది. ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరూ పర్మిషన్ ఇచ్చినారు. ప్రతిసారి నాకు పని ఉంది నాకు పని ఉంది అని వీడు ఇది చేస్తున్నాడు. ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు, ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన. ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను సార్ రండి సార్ అని. వస్తా వస్తా వస్తా. మొన్న ఏమన్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు. ఏమనుకుంటాను వీడు, ఏ మాకు తెలియదా? మాట్లాడతాడు, లేచి వస్తాడు బయటికే. ఏం లేచి వస్తాడు బయటకు వచ్చిన నేను నాకు తెలిసి ఎట చేయాలో ఇది.
ఆయనకు ఒక అడ్డు అదుపు ఉండదు. ఆయన ఇవాళ జెడ్పీ కార్యాలయంలో పంచాయతీ అధికారి నాగరాజు నాయుడుపై రెచ్చిపోయారు. అయితే కావాలనే డబ్బులు తీసుకొని నా పనులు కావాలనే సమయం ఎక్కువ చేస్తూ ఉన్నారు, పొడిగిస్తూ ఉన్నారు. ఎవరో వీని వెనుక ఎవరో ఇతని వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నారు. దీని అంతటి వెనక డబ్బులు తీసుకునే కావాలని ఇదంతా చేస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నా కూడా కావాలని జరుగుతూ ఉంది అని ఒక ఘర్షణ వాతావరణం జరిగింది జెడ్పీ కార్యాలయంలో. ప్రస్తుతం అక్కడ ఆయన జె జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ఒకసారి ఆయన మాట్లాడిన విజువల్స్ చూద్దాం.
మరి మళ్ళీ వీని మీద పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్కి పోదామని. నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను except my collector and my S P. I don't go to anywhere. నాకే పని ఉందే. వీడు మొత్తం ఫ్రాడ్. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడా ఈడ? రెస్పెక్ట్ లేదు వానికే. లేచి వస్తాడు వాడా? ఏం లేచి వస్తాడు వాడు? నేను మాట్లాడతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు. చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్, ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా. నేను ఏం భయపడిన, నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా, లీగల్గా ఉంటా. ఉన్నీలేమేం కదా. ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు. మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి. పెద్ద ఫ్రాడ్ జరిగింది తాడిపత్రిలో ప్రతి దీంట్లో. ఈడికి బాగా ఉంది. ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరూ పర్మిషన్ ఇచ్చినారు. ప్రతిసారి నాకు పని ఉంది నాకు పని ఉంది అని వీడు ఇది చేస్తున్నాడు. ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు, ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన. ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను సార్ రండి సార్ అని. వస్తా వస్తా వస్తా. మొన్న ఏమన్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు. ఏమనుకుంటాను వీడు, ఏ మాకు తెలియదా? మాట్లాడతాడు, లేచి వస్తాడు బయటికే. ఏం లేచి వస్తాడు బయటకు వచ్చిన నేను నాకు తెలిసి ఎట చేయాలో ఇది
ఆయనకు ఒక అడ్డు అదుపు ఉండదు. ఆయన ఇవాళ జెడ్పీ కార్యాలయంలో పంచాయతీ అధికారి నాగరాజు నాయుడుపై రెచ్చిపోయారు. అయితే కావాలనే డబ్బులు తీసుకొని నా పనులు కావాలనే సమయం ఎక్కువ చేస్తూ ఉన్నారు, పొడిగిస్తూ ఉన్నారు. ఎవరో వీని వెనుక ఎవరో ఇతని వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నారు. దీని అంతటి వెనక డబ్బులు తీసుకునే కావాలని ఇదంతా చేస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నా కూడా కావాలని జరుగుతూ ఉంది అని ఒక ఘర్షణ వాతావరణం జరిగింది జెడ్పీ కార్యాలయంలో. ప్రస్తుతం అక్కడ ఆయన జె జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ఒకసారి ఆయన మాట్లాడిన విజువల్స్ చూద్దాం.
మరి మళ్ళీ వీని మీద పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా. ఆఫీస్కి పోదామని. నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను except my collector and my S P. I don't go to anywhere. నాకే పని ఉందే. వీడు మొత్తం ఫ్రాడ్. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడా ఈడ? రెస్పెక్ట్ లేదు దానికే. లేసి వస్తాడు వాడా? ఏం లేసి వస్తాడు వాడు? నేను మాట్లాడతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు. చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్, ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా. నేను ఏం భయపడిన, నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా, లీగల్గా ఉంటా. ఉన్నీలేమే కదా. ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు. మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి. పెద్ద ఫ్రాడ్ జరిగింది తాడిపత్రిలో ప్రతి దీంట్లో. ఈడికి భాగం ఉంది. ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టరు అందరూ పర్మిషన్ ఇచ్చినారు. ప్రతిసారి నాకు పని ఉంది, నాకు పని ఉంది అని వీడు ఇది చేస్తున్నాడు. ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు, ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన. ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను, సార్ రండి సార్ అని. వస్తా వస్తా వస్తా. మొన్న ఏమన్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు. ఏమనుకుంటాను వీడు? ఏ మాకు తెలియదా? మాట్లాడతాడు, లేచి వస్తాడు బయటికే. ఏం లేచి వస్తాడు బయటకు వచ్చినా నేను నాకు తెలిసి ఎటు చేయాలో. ఇది
ఆయనకు ఒక అడ్డు అదుపు ఉండదు. ఆయన ఇవాళ జెడ్పీ కార్యాలయంలో పంచాయతీ అధికారి నాగరాజు నాయుడుపై రెచ్చిపోయారు. అయితే కావాలనే డబ్బులు తీసుకొని నా పనులు కావాలనే సమయం ఎక్కువ చేస్తూ ఉన్నారు, పొడిగిస్తూ ఉన్నారు. ఎవరో వీని వెనుక ఎవరో ఇతని వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నారు. దీని అంతటి వెనక డబ్బులు తీసుకునే కావాలని ఇదంతా చేస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నా కూడా కావాలని జరుగుతూ ఉంది అని ఒక ఘర్షణ వాతావరణం జరిగింది జెడ్పీ కార్యాలయంలో. ప్రస్తుతం అక్కడ ఆయన జె జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ఒకసారి ఆయన మాట్లాడిన విజువల్స్ చూద్దాం.
మరి మళ్ళీ వీని మీద పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా. ఆఫీస్కి పోదామని. నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను except my collector and my S P. I don't go to anywhere. నాకే పని ఉందే. వీడు మొత్తం ఫ్రాడ్. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడా ఈడ? రెస్పెక్ట్ లేదు దానికే. లేచి వస్తాడు వాడా? ఏం లేచి వస్తాడు వాడు? నేను మాట్లాడతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు. చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్, ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా. నేను ఏం భయపడిన, నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా, లీగల్గా ఉంటా.
ఉన్నీలేమేం కదా. ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు. మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి. పెద్ద ఫ్రాడ్ జరిగింది తాడిపత్రిలో ప్రతి దీంట్లో. ఈడికి బాగా ఉంది. ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరూ పర్మిషన్ ఇచ్చినారు. ప్రతిసారి నాకు పని ఉంది నాకు పని ఉంది అని వీడు ఇది చేస్తున్నాడు. ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు, ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన. ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను సార్ రండి సార్ అని. వస్తా వస్తా వస్తా. మొన్న ఏమన్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు. ఏమనుకుంటాను వీడు, ఏ మాకు తెలియదా? మాట్లాడతాడు, లేచి వస్తాడు బయటికే. ఏం లేచి వస్తాడు బయటకు వచ్చిన నేను నాకు తెలిసి ఎట చేయాలో ఇది.
ఆయనకు ఒక అడ్డు అదుపు ఉండదు. ఆయన ఇవాళ జెడ్పీ కార్యాలయంలో పంచాయతీ అధికారి నాగరాజు నాయుడుపై రెచ్చిపోయారు. అయితే కావాలనే డబ్బులు తీసుకొని నా పనులు కావాలనే సమయం ఎక్కువ చేస్తూ ఉన్నారు, పొడిగిస్తూ ఉన్నారు. ఎవరో వీని వెనుక ఎవరో ఇతని వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నారు. దీని అంతటి వెనక డబ్బులు తీసుకునే కావాలని ఇదంతా చేస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నా కూడా కావాలని జరుగుతూ ఉంది అని ఒక ఘర్షణ వాతావరణం జరిగింది జెడ్పీ కార్యాలయంలో. ప్రస్తుతం అక్కడ ఆయన జె జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ఒకసారి ఆయన మాట్లాడిన విజువల్స్ చూద్దాం.
మరి మళ్ళీ వీని మీద పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్కి పోదామని. నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను except my collector and my S P. I don't go to anywhere. నాకే పని ఉందే. వీడు మొత్తం ఫ్రాడ్. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడా ఈడ? రెస్పెక్ట్ లేదు దానికే. లేసి వస్తాడు వాడా? ఏం లేసి వస్తాడు వాడు? నేను మాట్లాడతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు. చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్, ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా. నేను ఏం భయపడిన, నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా, లీగల్గా ఉంటా. ఉన్నీలేమేం కదా. ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు. మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి. పెద్ద ఫ్రాడ్ జరిగింది తాడిపత్రిలో ప్రతి దీంట్లో. ఈడికి బాగా ఉంది. ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరూ పర్మిషన్ ఇచ్చినారు. ప్రతిసారి నాకు పని ఉంది నాకు పని ఉంది అని వీడు ఇది చేస్తున్నాడు. ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు, ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన. ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను సార్ రండి సార్ అని. వస్తా వస్తా వస్తా. మొన్న ఏమన్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు. ఏమనుకుంటాను వీడు, ఏ మాకు తెలియదా? మాట్లాడతాడు, లేచి వస్తాడు బయటికే. ఏం లేచి వస్తాడు బయటకు వచ్చిన నేను నాకు తెలిసి ఎట చేయాలో ఇది
ఆయనకు ఒక అడ్డు అదుపు ఉండదు. ఆయన ఇవాళ జెడ్పీ కార్యాలయంలో పంచాయతీ అధికారి నాగరాజు నాయుడుపై రెచ్చిపోయారు. అయితే కావాలనే డబ్బులు తీసుకొని నా పనులు కావాలనే సమయం ఎక్కువ చేస్తూ ఉన్నారు, పొడిగిస్తూ ఉన్నారు. ఎవరో వీని వెనుక ఎవరో ఇతని వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నారు. దీని అంతటి వెనక డబ్బులు తీసుకునే కావాలని ఇదంతా చేస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నా కూడా కావాలని జరుగుతూ ఉంది అని ఒక ఘర్షణ వాతావరణం జరిగింది జెడ్పీ కార్యాలయంలో. ప్రస్తుతం అక్కడ ఆయన జె జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ఒకసారి ఆయన మాట్లాడిన విజువల్స్ చూద్దాం.
మరి మళ్ళీ వీని మీద పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా. ఆఫీస్కి పోదామని. నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను except my collector and my S P. I don't go to anywhere. నాకే పని ఉందే. వీడు మొత్తం ఫ్రాడ్. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? రెస్పెక్ట్ లేదు దానికే. లేసి వస్తాడు వాడా? ఏం లేసి వస్తాడు వాడు? నేను మాట్లాడతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు.